హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ వీడియో ఏంటి అంటే, నేను నాలుగో వారం చేసుకున్నానండి వరలక్ష్మి వ్రతం. రెండో వారం మేము పెద్ద తిరుపతి వెళ్ళామని చేసుకోలేదండి. ఇంకా మూడో వారం చాలామంది అన్నారు చేసుకోకూడదు మూడో వారం అన్నారని నేను నాలుగో వారం చేసుకున్నానండి.
గుర్తుందా? ఆ ఎండలో పడుకో చెప్తున్నా గుర్తుందా అని.
ఇలా చక్కగా లెగిసి అమ్మవారికి ఇలా అన్నీ రెడీ చేసుకొని, అమ్మవారు చూసారా ఎంత బాగున్నారో, బాగా వచ్చిందండి ఈసారి. కానీ చక్కగా అలా సర్ది పెట్టుకుంటే కన్నులు చాలట్లా చూడడానికి కూడా, అంత బాగున్నారు అమ్మవారు కదండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
అమ్మో. A C D D D D D A C D కాదు జి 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 కాదు జి కాదు జి కాదు జి కాదు one one two three
ఇంకా పూజకు అన్నీ సిద్ధం చేసి నైవేద్యాలు ప్రసాదాలు అన్నీ వండేసి అమ్మవారిని డెకరేషన్ చేసి ఇలా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించి ఇలా సంతోషంగా పూజ చేసుకున్నామండి.
D కాదురా బి కాదు డి కాదు జి
పండుగలంటే అదొక ఆనందం, అదొక ఎనర్జీ కదండి.
జీ.
మీకు కూడా అలాగే అనిపిస్తుందా?
ఎవర్రా బాబు ఈడు? నీ పేరేంట్రా?
నాకైతే అలాగే అనిపిస్తుందండి. ప్రతి రోజులు పూజల కన్నా పండగ రోజు పూజలు ఒక స్పెషల్గా ఎందుకో తెలియదు, అది ఒక ఒక ఆనందంలాగా అనిపిస్తుంది.
అమ్మ లేదు, నాన్న లేదు, అక్క చెల్లె తమ్మి లేరు, ఏక్ నిరంజన్.
ఎప్పుడు చేసుకుంటాం పూజ, కానీ అప్పుడు స్పెషల్గా చేసుకుంటాం కాబట్టి అదొక ఆనందం.
పిల్ల లేదు, పెళ్ళి లేదు, పిల్లనిచ్చిన మామ లేడు, ఏక్ నిరంజన్.
ఇంకా అమ్మవారికి పూజ చేసేసుకున్నాను.
ఏది లేదు, పిల్లనిచ్చిన మామ లేడే.
పిల్లలు స్కూ స్కూల్కి వెళ్ళిపోయారండి.
నా గుడి తుమ్మిడి గిలేస్తాడు రోయ్.
ఇంకా నేను మా హస్బెండ్ నుండి పూజ చేసుకున్నాము. ఆయనే వీడియో తీస్తున్నారు.
వెళుతున్నా వెళుతున్నా నీ వెంటే పడుతున్నా జరిగేదే ఉందా?
ఆ బ్యాక్గ్రౌండ్ వెనకాల ఉన్నది బ్యాక్ డ్రాప్ అయితే నేనే తయారు చేసుకున్నానండి. అలా జాకెట్ బ్లౌజ్ ముక్కు ఉంటుంది కదండి, ఆ బ్లౌజ్ ముక్కు మీద నేను అలా ముగ్గులాగా వేసుకున్నాను.
అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి శివపరమేశ్వరి పాహి మాం.
అది ఏ పండగలకైనా వెనకాల పెట్టేటప్పటికి ఒక లుకింగ్ అనేది వస్తుంది. అది నాకు బాగా నచ్చింది. అమ్మవారికి కూడా నేను మొహానికి ఇంకా స్టిక్కర్స్ అతికిచ్చి చెవులకి చంపచరాలు పెట్టి అవి రెడీ చేసేసరికి అమ్మవారి లుక్ ఇంకా మారిపోయింది. నిండుగా ఉంటారు మా అమ్మవారు. మొహం చూస్తేనే ఆ చల్లని తల్లి దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.